హలో ఫెయిత్ సభ్యులారా, బైబిల్ అడ్వెంచర్స్ కు స్వాగతం. ఇక్కడ మనం బైబిల్ నుండి ఉత్తేజకరమైన కథలను నేర్చుకుంటాము మరియు ప్రార్థన ఎలా మారుస్తుందో కనుగొంటాము. ఈ రోజు జీవితం కష్టంగా ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి ప్రార్థించి ఆయనను విశ్వసించిన వ్యక్తుల గురించిన మూడు అద్భుతమైన కథలను మనం అన్వేషిస్తాము. చాలా కాలం క్రితం కష్టాలతో నిండిన ప్రపంచం పోరాటాలు, అబద్ధాలు మరియు దేవుణ్ణి మరచిపోయే వ్యక్తులతో నిండి ఉండేది. కానీ దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఆయన అబ్రాహాము అను ఒకని పిలిచి, నీవు నీ ఇంటిని విడిచి నా వెంబడి రమ్ము, నేను నిన్ను ఆశీర్వదించి నక్షత్రముల వలె లెక్కలేనన్ని వంశమును నీకు అనుగ్రహించెదనని చెప్పెను. అబ్రాహాంకు బైబిల్ లేకపోయినా ఆయన ప్రార్థించాడు మరియు దేవుని నమ్మాడు. అతడు అవును ప్రభువా అని చెప్పి తన భార్య సరాయితో కలిసి ప్రయాణం ప్రారంభించాడు. సంవత్సరాల తరువాత దేవుడు వారికి ఇస్సాకు అనే మగబిడ్డను ఇచ్చాడు. అదే ప్రార్థన మరియు నమ్మకం యొక్క శక్తి. అబ్రాహాము వంశస్థులలో ఒకరైన యోసేపుకు కొన్ని కలలు వచ్చాయి. అతని తండ్రి అతనికి ఒక ప్రత్యేకమైన రంగురంగుల కోటు ఇచ్చాడు. కానీ అతని సోదరులు అసూయపడి అతన్ని ఒక గుంటలో పడవేసి ఐగుప్తులో బానిసత్వానికి అమ్మేశారు. అన్యాయంగా జైలులో వేయబడినప్పుడు కూడా యోసేపు ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఫరో కలలను వివరించడానికి మరియు దేశాన్ని కరువు నుండి కాపాడటానికి దేవుడు అతనికి సహాయం చేశాడు. అతని సోదరులు సహాయం కోసం వచ్చినప్పుడు యోసేపు వారిని క్షమించి ఇలా అన్నాడు, దేవుడు ఒక చెడ్డ విషయాన్ని తీసుకుని దానిని మంచి దానిగా మార్చేశాడు. యోనాకు కలిగిన వింత ప్రయాణం. దేవుడు యోనాకు నినవే ప్రజలను హెచ్చరించమని చెప్పాడు. కానీ యోనా ఓడలో ఎక్కి దేవుని నుండి పారిపోయాడు. భారీ తుఫాను వచ్చింది. యోనా సముద్రంలో పడవేయబడ్డాడు. అతన్ని ఒక పెద్ద చేప మింగేసింది. ఆ చేప కడుపులో యోనా ప్రార్థించాడు, సరే దేవుడా, నేను ఇప్పుడు వింటాను. దేవుడు అతనికి మరొక అవకాశాన్ని ఇచ్చాడు. యోనా విధేయత చూపాడు మరియు నీనెవె ప్రజలు కూడా ప్రార్థించారు మరియు దేవుడు వారిని క్షమించాడు. ప్రార్థన ఫలిస్తుంది. ఒకసారి వెనక్కి తిరిగి చూద్దాం. అబ్రహం ప్రార్థించాడు మరియు దేవుణ్ణి విశ్వసించాడు మరియు దేవుడు అతనికి ఒక కుటుంబాన్ని ఇచ్చాడు. కష్ట సమయాల్లో కూడా యోసేపు ప్రార్థించాడు మరియు దేవుడు అతన్ని గొప్ప నాయకుడిగా చేశాడు. యోనా మొదట పారిపోయాడు, కానీ అతను ప్రార్థించినప్పుడు దేవుడు అతనికి రెండవ అవకాశం ఇచ్చాడు.
మీకు తెలుసా, దేవుడు మీ ప్రార్థనలను కూడా వింటాడు. కాబట్టి ప్రార్థించండి, ఆయనను నమ్మండి మరియు అద్భుతమైన విషయాలు చూడండి. దేవుడు నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు. మరిన్ని సాహసాల కోసం లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.